Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బటర్ బీన్స్ కర్రీ అండి. ఇది టిఫిన్లోకి, చపాతీ, రైస్, బిర్యానీలోకి, దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్గానైతే ఉంటుందండి. ఈ బటర్ బీన్స్ ఎంతమంది తెలుసు అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, ఇవైతే నేను ఒక 100 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నానండి. వీటిని 1 or 2 times నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, బటర్ బీన్స్ల కర్రీలోకి అయితే 2 పెద్ద సైజు టమోటోలను అయితే తీసుకున్నానండి. అదే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. చూడండి, 1 ఇంచు అల్లం ముక్క, ఒక 5-6 ఎల్లిపాయలండి. నేనైతే కొంచెం పెద్దవి తీసుకున్నాను కాబట్టి ఒక 5 తీసుకున్నాను. అవే మీరు చిన్నవి అయితే ఒక 7-8 వరకు అయితే తీసుకోండి. ఒక 7-8 గింజలు అయితే జీడిపప్పు గింజలండి. చూడండి, 2 యాలక్కాయలండి, ఒక 4 లవంగ మొక్కలపై అయితే తీసుకున్నాను. చిన్న కొంచెం అయితే దాల్చిన చెక్క అండి. ఈ మూడైతే తీసుకున్నాను. చూడండి, కుక్కర్లోనైతే చాలా సింపుల్గా అయిపోతుందండి. అందుకని నేను ఒక కుక్కర్ని అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, కుక్కర్ అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఈ విధంగా పొడవు కట్ చేశాను. మనం మిక్సీకి వేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, మంచిగా వేగాలి. చూడండి, వేగడానికి అయితే కొంచెం సాల్ట్ మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత చెక్క, లవంగం, యాలక్కాయలు అయితే వేసేసుకుందాము. దీంట్లో అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎల్లిపాయ. చూడండి, ఇవన్నీ మంచిగా వేగాలి. ఇదిగోండి జీడిపప్పు పలుకులు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా అయిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసుకొని, టమోటా ముక్కలు కూడా మెత్తటి పేస్ట్ లాగా కావాలండి, మెత్త సాఫ్ట్గా ఉడకాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం సాఫ్ట్గా అయితే అయ్యేదాకైతే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చూడండి, మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, టమోటా ముక్కలు కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఏమైతే మెత్తటి పేస్ట్ లాగా అయితే వేసేసుకోవాలి. మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ అదే కుక్కర్ని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్. చూడండి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ మంచిగా హీట్ అయిందండి. పావు స్పూన్ జీలకర్ర, చూడండి, ఒక అర స్పూన్ అయితే కారం అండి, ఒక స్పూన్ నిండుగా ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు, కాశ్మీర్ కారం పొడి అండి, కలర్ కోసమేను, కారం ఉండదు, ఒక అర స్పూను. చూడండి, ఒక సెకండ్ పార్ట్ అట్లా వేగిన తర్వాత మనం పేస్ట్ పెట్టుకుంది అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం మంచిగా వేయించుకున్నదే మనం మిక్సీకి అయితే వేసాం కాబట్టి అండి పచ్చివాసన ఏమి ఉండదు. ఒక 2 or 3 minutes పాటు ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మంచిగా ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇదిగోండి బటర్ బీన్స్ని అయితే వేసుకుందాం, విత్తనాలను అయితే వేసుకుందాము. ఈ మసాలాలోనైతే బటర్ బీన్స్ విత్తనాలను అయితే ఇట్లానే ఒక 2 or 3 minutes పాటు అయితే వేయించుకుందాము. చూడండి, ఒక 2 నిమిషాలు ఇట్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా అయితే వాటర్ని అయితే వేసుకోవాలండి. నేను కొంచెం మిక్సీ జార్లోనే వాటర్ పోసి అయితే పోస్తున్నాను. చూడండి, తిరిగి ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. ఇందాక ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు అయితే వేసుకున్నాము, ఇప్పుడు వేసుకుంటున్నామండి. చూడండి, ఉప్పు కారాన్ని అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ అన్నీ కరెక్ట్గా సరిపోయినట్లయితే మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ అయితే వస్తే సరిపోతుందండి. మంచిగా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఆఫ్ చేసేసి చూపిస్తానండి. చూడండి, ప్రెషర్ మొత్తం బయటకు తీసి చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ పైకి తేలుతా చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందండి. ముక్కను చూపిస్తాను. చూడండి, ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి. చూడండి, ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక పావు స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసుకుందామండి. చూడండి, ఒక పావు స్పూను. చూడండి, మొత్తం ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఇట్లా ఉడికించుకుందామండి. అంతేనండి, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. మన కర్రీ అయితే రెడీ అయిందండి. ఒక్కసారి బటర్ బీన్స్ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. రైస్, చపాతీ, బిర్యానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ విధమైన థిక్నెస్తో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.